First ever offline meet in Vijayawada, Andhra Pradesh, code September fourteenth. Organized by Mahesh Magnus.
Come check this.
First ever offline meet in Vijayawada, Andhra Pradesh, India, September fourteenth. Organized by Mahesh Magnus.
Come check this.
Hello friends, అందరికీ నమస్తే. నేను మీ మహేష్ మ్యాగ్నస్ మాట్లాడుతున్నానండి. ఈరోజు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. అలాగే మన ఇంటర్లింక్ కో ఫౌండర్ ఎవరైతే ఉన్నారో కెవిన్ గారు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇచ్చారు లాస్ట్ నైట్. దాని మీద మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ చెప్పాలంటే ఈ మూడు సంవత్సరాల యూట్యూబ్ జర్నీలో పై నెట్వర్క్ వీడియోస్ కావచ్చు, ముఖ్యంగా ఎక్కువ పై నెట్వర్క్ అండి, ఓకేనా, ఆన్ ప్యాసివ్ వీడియోస్ కావచ్చు, సూపర్ లైఫ్ వీడియోస్, రనాటా వీడియోస్ కావచ్చు, ఏ వీడియోలు చేసినా సరే నన్ను ఆదరించి నాతో పాటు ప్రయాణం చేసిన ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాకు ఇప్పటికి కూడా నమ్మలేకపోతున్నానండి. అదేంటంటే గ్లోబల్ లీడర్గా ప్రమోషన్ వచ్చింది మన కంపెనీలో. ఆల్మోస్ట్ మన గ్రూప్స్లో అందరికీ తెలుసు. ఇంటర్లింక్ ల్యాబ్స్లో ఆమె global leader for India of Interlink Labs. చాలా ఆనందంగా ఉందండి. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను మన వాళ్ళందరికీ, దీంతో మనకి బాధ్యత ఇంకా పెరిగింది. నాకు ఆనందంగా ఉందలే కానీ భయంగా ఉందన్నమాట. ఆ ఇచ్చిన గ్లోబల్ లీడర్ని మనం కరెక్ట్గా సక్రమంగా మన కర్తవ్యాన్ని నిర్వర్తించగలమా లేదా అని భయంగా ఉంది. సో మీరందరూ సపోర్ట్ చేయాలి నాకు, ఓకేనా? దయచేసి ఈ జర్నీని కొనసాగిద్దాం. ఇప్పుడు దాకా నాతో ఈ సుదీర్ఘ ప్రయాణంలో జర్నీ చేసిన ప్రతి ఒక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నామండి. ఎందుకంటే ఇది చాలా ప్రౌడ్ మూమెంట్. ఇండియా నుంచి మనం గ్లోబల్ లీడర్ ఏమంటే అది ఆషామాషి వ్యవహారం కాదు, ఓకేనా? Thank you so much, thanks to all. ఇంకోటి అప్డేట్లోకి వెళ్ళే ముందు మనం ఈ మంత్ ఫోర్టీన్త్న, సెప్టెంబర్ ఫోర్టీన్త్న విజయవాడలో అంబాసిడర్ ఈవెంట్ ఒకటి చేయబోతున్నాం. దాంట్లో అంబాసిడర్స్ ట్రైనింగ్ ఉంటుంది, అలాగే యాంటీబాట్ మెకానిజం గురించి చెప్తాం, బ్లాక్ చైన్ గురించి చెప్తాము, వెబ్ త్రీ ఎలా ఉపయోగపడుతుందని చెప్తాము. ఆ ఇంటర్లింక్ కంపెనీ గురించి దాని యొక్క ప్రజెంటేషన్ ఉంటుంది. అంబాసిడర్స్ ఆల్రెడీ రెడీ అయిపోయారు, టికెట్స్ లేవు. త్వరలో మనం పెద్ద ఈవెంట్ చేయబోతున్నాం. మెంబర్స్ నేను త్వరలో అనౌన్స్ చేస్తాను, ఎంతమంది ఆ మీటింగ్లో ఉంటారనేది అనౌన్స్ చేస్తాను ఈవెంట్ తర్వాత. ఇప్పుడు ఈ జరగబోయే interlink ambassador program September fourteenth ఖచ్చితంగా సక్సెస్ చేసుకొని మనం ముందుకెళ్దాం. ఆ తర్వాత పెద్ద ఈవెంట్ చేద్దాం. కానీ ప్రతి ఒక్క ఆంధ్ర తెలంగాణలో ఉన్న మన తెలుగు ఇంటర్లింకర్స్ అందరూ, ఇంటర్లింక్లో మైనింగ్ చేస్తున్న వాళ్ళందరూ సహకరించాలి. అలాగే అరౌండ్ ఇండియా, అక్రాస్ ఇండియా అన్ని రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు అందరూ కూడా వస్తారు చాలామంది. గ్రాండ్గా హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నాం, వీలైతే హైదరాబాద్ లేకపోతే విజయవాడలో ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా అందరు రావాలి. ఈ ఈవెంట్ తర్వాత వన్ మంత్లో స్టార్ట్ అయిపోద్ది అనమాట. వన్ మంత్లో ఉంటుంది ఆ ప్రోగ్రామ్. అది మెంబర్స్ ఇప్పుడే చెప్పేస్తాను, వెయ్యి నుంచి రెండు వేల మంది ఎవరైతే సిద్ధంగా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని మీరు ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్దాం. లాస్ట్ నైట్ కేవీ గారు, co founder, interlink co founder K V గారు అప్డేట్ ఏమి ఇచ్చారో చూద్దాం. అలాగే చిన్న విషయం అండి, ఈ జర్నీలో చాలామంది ఇంటర్లింక్లో నేను జాయిన్ అయినప్పుడు, ఇంటర్లింక్లో నేను మైనింగ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా పెద్ద పెద్ద లీడర్స్ నా లింక్, రెఫరల్ లింక్ తీసుకొని జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా thank you so much. M M G bro కావచ్చు, జీకే లుక్స్ కావచ్చు, జీకే లుక్స్ బ్రో, అలాగే మన రాజేష్ గారు, లెజెండరీ లీడర్ రాజేష్ గారు కావచ్చు, అలాగే ఆత్మగురు ఉమాదేవి గారు కావచ్చు, అలాగే ఇంకా పై నెట్వర్క్లో పెద్ద తలకాయలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా పెద్ద తలకాయలు అంటే కంపెనీ తాలూకా వాళ్ళు కావచ్చు, పేర్లు చెప్పకూడదు మనం. చాలా పెద్ద పెద్ద లీడర్సు వచ్చారు మనకి. అలాగే అనిల్ బ్రో, బొబ్బిలి అనిల్ కుమార్, విశాఖపట్నం జిల్లా, అతను కూడా మంచి షార్ప్గా ఉన్నాడు. అలాగే నరహరి బ్రో, శ్రీలక్ష్మి గారు, అలాగే మన హేమంత్ గారు, పెద్ద పెద్ద లీడర్స్ వచ్చారండి. అందరూ కూడా thank you so much. ఇప్పుడు మన కెవిన్ గారి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. ఏం చెప్తున్నారంటే సారు లాస్ట్ నైట్ పదహారు గంటలు అవుతుంది ఇప్పటికి ఇచ్చి, ఏం చెప్తున్నారంటే ఆయన, I T L will be distributed exclusively to those staking verified I T L G, making them the very first holders of I T L in the market. ఏదైతే మనం ఐటీఎల్జీ టోకెన్స్ ఇప్పుడు ఇంటర్లింక్ యాప్లో మనం మైనింగ్ చేసుకుంటున్నామో అవి స్టేకింగ్ చేస్తేనే, ఎవరైతే స్టేకింగ్ చేస్తారో వాళ్ళకే ఐటీఎల్ టోకెన్లు వస్తాయి, వాళ్ళే ఫస్ట్ హోల్డర్స్ అవుతారంట, ఐటీఎల్ హోల్డర్స్. ఇప్పుడు ఐటీఎల్జీ వేరు, ఐటీఎల్ వేరు. ఐటీఎల్జీ మనం మైనింగ్ చేస్తున్నాం ఇప్పుడు. దాని తర్వాత ఐటీఎల్జీ వెరిఫై అయిన తర్వాత బర్నింగ్ మెకానిజం అన్నీ అయిపోయిన తర్వాత కంప్లీట్గా లాంచింగ్ ముందు ఏదైతే వెరిఫై అయ్యి ఒక ప్రాపర్ నిజమైన నిజంగా మనం సంపాదించిన ఐటీఎల్జీ టోకెన్స్ స్టేకింగ్లో పెడితే మనకి ఐటీఎల్గా మారుతాయి అనమాట. ఎవరైతే స్టేకింగ్ నుంచి ఐటీఎల్ టోకెన్లు తెచ్చుకుంటారో వాళ్ళే ఫస్ట్ హోల్డర్స్ అంట ఐటీఎల్కి, ఓకేనా. ఫ్రమ్ there అక్కడి నుంచి a wave of utilities coming fast, utilities వస్తూ ఉంటాయంట.
తెప్పలు తెప్పలుగా వస్తాయంట. Continuous dApps for online shopping, flight and hotel booking, offline exchanges, lending and real world payment acceptance points. అంటే అక్కడి నుంచి అప్పటి నుంచి ఇక డియాప్స్ వస్తానే ఉంటాయంట. దేనికి? ఇక్కడ హోటల్ రూమ్ బుకింగ్స్కి, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసేయడానికి, ఓకేనా, ఆన్లైన్ షాపింగ్కి, ఆఫ్లైన్ ఎక్స్చేంజెస్కి, అన్నిట్లో కూడా. అంటే బయట కూడా మనం బార్టరింగ్ సిస్టమ్ లాగా చేసేసుకోవచ్చు అనమాట, మన పై నెట్వర్క్ లాగా, ఓకేనా. And real world payment acceptance points, real వరల్డ్లో రియల్ టైంలో మనం పేమెంట్ చేసుకోవచ్చు మన కరెన్సీ లాగా. మన ఐఎన్ఆర్ ఎలాగో, ఇండియన్ రూపీస్ ఎలాగో, యుఎస్ డాలర్ ఎలాగో అలా పేమెంట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకో చిన్న విషయం, starting in the final three months of this year. ఇది final three months of this ఇయర్లో స్టార్ట్ అవుతుందంట. అంటే చివరి మూడు నెలల్లో స్టార్ట్ అవుతుందంట ఇది. మరి లాంచింగ్ ఎప్పుడు అవుతుందో తెలియదు, కానీ ఆ డేట్ ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడో నాకు అర్థం కావట్లేదు. కానీ అంటే ఆ విషయం నేను చెప్పకూడదు, కానీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో ఈ ప్రక్రియ స్టార్ట్ అయిపోతుందంట పేమెంట్లో ఎన్ని. సో లాంచింగ్ అవ్వచ్చు. ఇన్కేస్ ఏదైనా డిలే ఉంటే మార్చిలోపు అవుతుంది, మార్చ్ ఎండింగ్ లోపు. ఇది నిజంగా చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి, పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఎంత ఫాస్ట్గా ఇంత డెవలప్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఓకేనా. I T L will no longer just be a vision, it will begin to live in the practice. ఇప్పుడు ఈ మాటలు ఇవన్నీ, ఆ ఫ్లైట్ టికెట్లు, హోటల్ రూమ్ టికెట్లు, ఆఫ్లైన్ ఎక్స్చేంజెస్, లెండింగ్ ప్లాట్ఫామ్స్, ఈ బార్టరింగ్ సిస్టమ్ ఇవన్నీ కూడా ఇది ఊహించుకొని చెప్పేది కాదు. ఇది it will begin to live in practice, ప్రాక్టికల్గా నిజ జీవితంలో జరిగేటట్టు చేస్తున్నాం అని చెప్తున్నారు ఆయన. అర్థమైందా మిత్రులారా? అది సో వాళ్ళు చెప్పింది చెప్పినట్టు ఇప్పుడు దాకా చేసుకుంటూ వస్తున్నారు ఇంటర్లింక్ ల్యాబ్స్ వాళ్ళు. ఫైనల్గా ఏం చెప్పారంటే don't miss being part of the first movers. First movers అంటే ఎప్పుడైతే యూటిలిటీ స్టార్ట్ అయ్యిద్దో దాంట్లో మీరు కూడా ఉండండి, స్టేక్ చేసుకొని దాని ద్వారా ఐటీఎల్జీ టోకెన్స్ స్టేక్ చేస్తే వచ్చే ఐటీఎల్ టోకెన్స్ ఏవైతే ఉన్నాయో వాటితో యూటిలిటీస్లో యూటిలైజ్ చేసుకోవడానికి మీరు వన్ ఆఫ్ the part అవ్వాలి ఫస్ట్ మూవర్స్లో అన్నారు అనమాట. మీరు ఒక మాటలో చెప్పాలంటే ఫస్ట్లో మీరు అంటే స్టార్టింగ్లోనే మీరు వాడుకోండి అని చెప్తున్నారు. నేనైతే ఖచ్చితంగా ఉంటాను. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇప్పుడు మన టోకెన్స్ ఎయిట్ మిలియన్ అయినాయి, త్వరలో టెన్ మిలియన్ అవుతున్నాయి. అది మనం భారీ చాలా పెద్ద ఈవెంట్ చేయబోతున్నాం, ఒక వెయ్యి మంది నుంచి రెండు వేల మందితో. ఎవరెవరు సిద్ధంగా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మనం గట్టిగా చేద్దాం. ప్రపంచంలో ఇప్పటిదాకా ఇండియాని చాలా తక్కువ అంచనా వేశారు టెక్నాలజీ విషయంలో. మనం ఏంటో చూపిద్దాం. పెద్ద ఈవెంట్, ఒక రెండు వేల మంది ఒక ఆడిటోరియంలో ఉంటే ఎలా ఉంటుందో చూడండి. ఫ్యామిలీస్ అందరూ తరలి రావాలి. త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాను ఈవెంట్ అవగానే. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned for more updates from me. Thank you very much. Thanks to all. Mahesh Magnus. Bye. Jai Hind.